మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి మాసము ఏడవ తారీఖున ఉదయకాలము మనమందరము ప్రభుని స్తుతించుకుందాం, ప్రభుని ఆరాధన చేసుకుందాం. మన మధ్యలో సహోదరి నయోమి వచ్చి మన ఆరాధనలో నడిపిస్తుండగా తనతో కలిసి ప్రభుని ఆరాధన చేసుకుందాం.
గొర్రెల గొప్ప కాపరైన యేసే నామం మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం. మంచి కాపరి మా ప్రభు యేసే, మా కొరకై ప్రాణమిచ్చే గొప్ప కాపరి. మంచి కాపరి మా ప్రభు యేసే, మా కొరకై ప్రాణమిచ్చే గొప్ప కాపరి. మరణమైనను భయము లేదులే, మరణమైనను భయము లేదులే, మధురమైన ప్రేమతో మమ్ము కాయులే, మధురమైన ప్రేమతో మమ్ము కాయులే. మంచి కాపరి మా ప్రభు యేసే, మా కొరకై ప్రాణమిచ్చే గొప్ప కాపరి. అంధకార వేళలో మా పయనంలో లేదులే మాకే భయం, అభయం తానై. అంధకార వేళలో మా పయనంలో లేదులే మాకే భయం, అభయం తానై. ఆదరించును ఆశీర్వదించును, ఆదరించును ఆశీర్వదించును, నీతి మార్గమందు మమ్ము నడువ చేయును, నీతి మార్గమందు మమ్ము నడువ చేయును. మంచి కాపరి మా ప్రభు యేసే, మా కొరకై ప్రాణమిచ్చే గొప్ప కాపరి, మా కొరకై ప్రాణమిచ్చే గొప్ప కాపరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టిన గొప్ప కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి అయి ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యమును చదువుకొని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము ఇరవై ఒకటో వచనములోని మాట నేను చదువుతున్నాను. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవలో త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఆమేన్. ప్రభు ఒక మంచి హెచ్చరికతో కూడిన మాట. ఈ శనివారము ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదే త్రోవ, మరొక త్రోవ లేదు. హల్లెలూయా చెప్పండి. మరొక త్రోవ నీకు కానీ నాకు కానీ లేదు. ఒకసారి మనము ఆ త్రోవ గురించి మనం నేర్చుకుందాం. మత్తయి సువార్తలోని ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను, దయచేసి జాగ్రత్తగా వినాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. ఇక్కడ అంటున్నాడు మత్తయి సువార్తలో మంచి మాట చూడండి, ఏడో అధ్యాయము పదమూడవ వచనం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనం పోవు ద్వారము వెడల్పును, దాని దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చదవబడిన మాట చూడండి, ఇదే త్రోవ, వేరొక త్రోవలో నడవద్దు. ఏందా త్రోవ? ఇరుకు త్రోవ, ఇరుకైన మార్గం, ఇరుకైన త్రోవ. త్రోవ అన్న మార్గం అన్న రెండు ఒకటే. ఇంగ్లీష్లో రెండింటిని వేసే అన్నాడు. మార్గం అన్నా వే అన్నాడు, త్రోవ అన్నా కూడా వేనే అన్నాడు. ఇప్పుడు దేవుడు నిన్ను ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ మార్గం? ఇరుకు మార్గం. అది విశాలమైన మార్గం కాదు. చెప్పండి, చాలా ఏమంటారు స్వేచ్ఛ కలిగిన మార్గం కాదు. అది చాలా ఏమంటారు ఇరుకైన మార్గము. ఆ మార్గంలో అంట కొంతమందే ప్రవేశిస్తారంట. చెప్పండి, ఎంతమంది ప్రవేశిస్తారు? కొంతమందే. మహా అంటే వందల కోట్లు ఉన్న దేశంలో, లేకపోతే వేల కోట్లున్న జనాభాలో కొంతమంది మాత్రమే ప్రవేశిస్తున్నారు. అందులో నీవు నేను కూడా ప్రవేశిస్తున్నాము. ఇప్పుడు ఈ త్రోవలో దేవుడు ఏమంటున్నాడు చూడండి, మంచి మాట అంటున్నాడు. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి, చెప్పండి ఎవరు వెనుక నుండి? నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. హల్లెలూయా. ఎక్కడ వినబడుతుందంట? ఒక శబ్దము నీ చెవులకు వినబడుతుంది. ఏమని వినబడుతుంది? ఇదే త్రోవలో నడువు, మరొక త్రోవలో నడవకు. ఇప్పుడు నీ చెవులకు వినబడిన దాన్ని లోబడుతున్నావా? నీ చెవులకు వినబడిన దానికి నువ్వు విధేయత చూపిస్తున్నావా అనేది నువ్వు తెలుసుకోవాలి. విధేయత చూపించడం కావాలి, దేవునికి లోబడటం కావాలి, దేవునికి వాక్యానుసారమైన జీవితం జీవించడం కావాలి. మనం విను విని ఆ మార్గములో, ఆ త్రోవలో మనము నడిచేవారిగా, ఆ మార్గంలో మనము జీవించేవారిగా దేవుడు నీ పట్ల నా పట్ల కోరిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నిన్ను ఏ మార్గాన్ని అయితే నడవమంటున్నాడో, ఏ త్రోవలో అయితే నడవమంటున్నాడో, ఏ మార్గంలో అయితే నువ్వు నడవాలో దేవుడు ముందుగానే నీకు నాకు వాక్యం ద్వారా తెలియపరిచి ఉన్నాడు, వాక్యం ద్వారా చూపించి ఉన్నాడు. ఇప్పుడు వాక్యం ద్వారా చూపించబడిన మాటను నువ్వు నిర్లక్ష్యం చేస్తే, వాక్యం ద్వారా చెప్పబడిన మాటకు నీవు త్రోసిపుచ్చితే, ఒకరోజు నీవు నేను నాశనానికి వెళ్ళే వారిగా ఉంటాం. కానీ ఇక్కడ ఏమన్నాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో? జీవమునకు పోవు మార్గం ఇది. హల్లెలూయా. దేనికి పోవు మార్గము? జీవమునకు పోయే ద్వారము, జీవము పోయే మార్గము, జీవము పోయే త్రోవ ఇది. మరి ఈ త్రోవలో నువ్వు నడిస్తే నీకు నాకు జీవాన్ని దేవుడు ప్రసాదించబోతున్నాడు. ఈ ఉదయకాలం దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మరొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి మనము సామెతల గ్రంథానికి వద్దాం. సామెతల గ్రంథంలో కూడా మంచి మాట అంటున్నాడు మన సొలొమోను భక్తుడు. పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును. ఏంటంటే చెప్పండి, నీ మార్గము నీ దృష్టికి చాలా యథార్థంగా కనపడుతుంది, కానీ తుదకు అది మరణముకు చేరును. అయినను అది మరణముకు చేరును. నువ్వు అనుకుంటున్న మార్గం ఉందేదో చూడు, నువ్వు అనుకుంటున్న త్రోవ చూడు, అది చివరికి ఏమవుతుందంట? మరణానికి తీసుకెళ్తుందంట. కానీ ఆయన నీకు నాకు తెలియచేసిన మార్గంలో వెళ్తే అందులో జీవం ఉందని మాత్రము నేను ధై ధైర్యంగాను ఒక గొప్ప నిశ్చయతతో నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఆయన గొర్రెలుగా పిలువబడుతున్నాం. ఏం పిలువబడుతున్నాం చెప్పండి? ఆయన గొర్రెలకు మంచి కాపరిగా ఉన్నాడు. నా గొర్రెలు నా స్వరం వినును, నా గొర్రెలు నన్ను వెంబడించును, నా గొర్రెలు నేను వాళ్ళకి ద్వారమై ఉన్నాను, నేను ఏ ద్వారాన్ని అయితే తెరుస్తారో అందులోనే పోయి ప్రవేశింపచేస్తాయి అని యోహాను సువార్త పదో అధ్యాయంలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇక శబ్దము నీతో నాతో మాట్లాడుతుంది. ఈ ఉదయకాలము దేవుని స్వరము నీతో నాతో మాట్లాడుతుంది. ఈ స్వరానికి లోబడితే, ఈ స్వర ఈ స్వరానికి నువ్వు విధేయత చూపిస్తే తప్పకుండా జీవ మార్గంలోకి, నిత్య మార్గంలోకి నీవు నేను ప్రవేశించగలుగుతాం. మనందరూ తెలుసు యోహాను గురించి. బాప్తీసం చేయని అరణ్యంలో వినిపించి ఒక శబ్దమై ఉన్నాడు ఆమె ఆయన. ఆమె ఇప్పుడు ఆ శబ్దం ఏం చెప్పింది? దేవుని రాజ్యము సమీపంగా ఉంది, మీరు వచ్చి మీ పాపాలకు మారు మనసు పొందండి, మారు మనసు తగిన ఫలములు ఫలించుడి అన్నాడు. అదే శబ్దం ఈరోజు కూడా చెప్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మారు మనసు తగిన ఫలములు ఫలించి ఆయన మార్గంలో ఆయన జీవంలో నడిస్తే ఆయనతో పాటు నీవు కూడా నిత్య జీవంలో ఉండబోతున్నావు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధమైన ప్రభా వాక్యాన్ని బట్టి వందనాలు, జీవమును బట్టి వందనాలు. ఇదే త్రోవలో నడువుడి అని ఒక శబ్దము నీ మా వెనుక నుండి నువ్వు చెప్తూ ఉన్నావు ప్రభా. మేము దాన్ని లోబడేవారుగా, దాన్ని విధేయత చూపించేవారుగా సహాయం చేయండి. ఇరుకు మార్గములో, ఇరుకు ద్వా ద్వారము గుండా, ఇరుకు త్రోవలో నడిచేవారిగా, ఆ త్రోవ జీవానికి ప్రభా మమ్మల్ని తీసుకువెళ్తుందని నమ్ముతున్నాం. అవును ప్రభానికి వందనాలు తండ్రి. ప్రభా, ఒకని మార్గము వాని దృష్టికి ఎంతో యథార్థంగా కనపరచుకుని అయినా తుదకు ప్రభా మరణానికి తీసుకెళ్తుందని స్పష్టంగా మాట్లాడు. నీ గొర్రెలు నీ స్వరం వినును, నీ గొర్రెలు ప్రభా నీ స్వరానికి లోబడును అన్నావు. మేమందరం లోబడి వారికి ఉండడానికి సహాయం చేయమని, ఈ మాటలు దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.